ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధు, శ్రీకాంతాయ కళ్యాణధేనధేర్ధనాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం ఆనంద నిలయంలోని స్వామి పుష్కరిణి గురించి అనుసంధానం తెలుసుకుందాం. శ్రీ వైకుంఠంలోని క్రీడాచలం మీద ఉన్న క్రీడావాపినే స్వామి పుష్కరిణి అంటారు. శ్రీ మహావిష్ణువు ఆనతి మేరకు గరుత్మంతుడు క్రీడాద్రితో పాటు క్రీడావాసనంగా కూడా తెచ్చి ఇక్కడ స్థాపించాడు. శ్రీదేవి భూదేవులతో కలిసి వైకుంఠనాథుడైన శ్రీ మహావిష్ణువు ఈ పుష్కరణలో జలక్రీడలను ఆడినందువలన ఇది విరజానది వలె పరమ పవిత్రమైన వై వెలుగు ఎందుతూ ఉంది. అంతేకాక గంగాది నదులు కన్నా అత్యంత మహిమ కల ప్రసిద్ధి పొందింది. లోకంలో సమస్త పాపాలను పోగొట్టే ప్రభావం గల పరమపుణ్యమైన తీర్థం ఈ పుష్కరిణి. ఈ కోనేటిని దర్శించిన, సేవించిన, స్మరించిన సమస్త సిద్ధులు కరతలామలకమవుతాయి. స్వామి పుష్కరిణి స్నానం, సద్గురోః పాదసేవనం, ఏకాదశి వ్రతం చాపి త్రయమత్యంత దుర్లభం. దుర్లభం మానుషం జన్మ దుర్లభం తత్ర జీవనం స్వామి పుష్కరిణి స్నానం త్రయమత్యంత దుర్లభం. స్వామి పుష్కరిణి స్నానం, సద్గురు పాదసేవనం, ఏకాదశి వ్రతం ఈ మూడు కార్యక్రమాలు మానవుని జీవితంలో లభ్యం కావటం అత్యంత దుర్లభం. అలాగే మానవునిగా జన్మించటం, మానవునిగా మనుగడ సాగించటం, ఆ మానవ జీవితంలో స్వామి పుష్కరిణిలో స్నానం చేయటం అనే మూడు కార్యాలు కూడటం కూడా చాలా దుర్లభం అని వరాహ పురాణం చెబుతుంది. వెంకటాద్రిపై వెలుసున్న ఈ కోనేరు అనంతమైన మహిమలతో విరాజిల్లుతున్న ప్రపంచంలో తీర్థాలన్నిటికీ స్వామి వలె అనగా ప్రభువుల అగ్రగణ్యమై ఉన్నందువల్ల స్వామి పుష్కరిణి ప్రసిద్ధికెక్కి సార్థక నామధేయాన్ని పొందింది. ధనుర్మాసే సితే పక్షే ద్వాదశ్య వరుణోదయే అయాంత సర్వతీర్థాని స్వామి పుష్కరిణి జలే తత్ర స్నానం ప్రకుర్వంతి నరాః ప్రీతాః ప్రీతమానసాః తే సర్వపాపైర్ముచ్యంతి న గోత్ర జ్ఞాతి బాంధవాః. ఇంతటి పరమ పావనమైన ఈ పుష్కరణ
స్టవ్ బంద్ చేయి.
ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి మరునాటి అరుణోదయ వేళలో ముల్లోకాల్లోనూ సమస్త తీర్థాలు వచ్చి చేరతాయట. అందుకే ఆ రోజు స్వామి పుష్కరిణి తీర్థం ముక్కోటిగా చెప్పబడుతుంది. అలాగ ధనుర్మాసంలో శుక్లపక్ష ద్వాదశి నాడు అరుణోదయ వేళలో ఎవరైతే మనఃప్రీతితో స్నానం చేస్తారో వారు, వారి సగోత్రీకులైన లాయాదులు, బంధువులు అందరూ అన్ని పాపాల నుండి ముక్తులవుతారు. ఈ స్వామి పుష్కరిణి ప్రభావం ఎనలేనిది. అయినా ఈ తీర్థ మహిమను చాలా 2-3 గాథలు ఈ సమయంలో మనం తప్పక తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాటిని గురించి జాగ్రత్తగా వినండి మరి అంటూ సూత మహర్షి ఇలా కొనసాగించాడు. శ్రీకాంతాయ కళ్యాణ వేదినం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాస వినా వెంకటేశం ధోరణాల సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళానివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సకృపాయ సుమంగళం. స్వస్తి. జై శ్రీరామ్.